అందరికీ నమస్కారం. ఈ రోజున ఏదైతే 14 తారీఖు ఆవిర్భావ సభ సందర్భంగా చిత్రాడ గ్రామంలో మరి మన పండగ వాతావరణం నెలకొని ఉంది. మరి దాని సందర్భంగా మరి Chelluboyina Satish గారు మరి వారి మాటల్లో వారు పర్యవేక్షిస్తున్నారు ఇక్కడ ఇదంతా కూడా. ఈ రోజు మరి 8వ తారీఖు ఈ రోజు నుంచి కూడా మరి ముందు నుంచి 4 రోజుల ముందు నుంచి కూడా ఇక్కడ ఉండి అన్ని పర్యవేక్షించడం అది చేస్తున్నారు. వారి మాటల్లో మరి విందాం.
ఈరోజు ఇక్కడ ఏర్పాట్లయితే 14వ తారీఖు ఆవిర్భావ సభకి చాలా గట్టిగా చేయడం అయితే జరుగుతుంది. ఇది ఆవిర్భావ సభ కాదు, విజయోత్సవ సభ కింద కూడా మనం చూడొచ్చు. అయితే ఫస్ట్గా మనం ప్లేనరీ అనుకున్నారు, కానీ కొన్ని అనివార్య కార్యాల వల్ల ఇది ఆవిర్భావ సభ ఒక రోజుకే కుదించడం జరిగింది. అయితే ఇది మన రాష్ట్రం మొత్తం మీద మన దేశం పలు చోట్ల నుంచి కూడా అభిమానులు, ప్రజలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. మొన్న జరిగిన మచిలీపట్నం సభ కంటే ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉందని చెప్పేసి ఇక్కడ చాలామంది చెప్తున్నారు. ఇక్కడ ఏర్పాట్లు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఒక అతిథిలాగా వచ్చి పిఠాపురం ఆతిథ్యం స్వీకరించి చాలా చక్కగా మళ్ళీ తిరిగి వెళ్ళే వరకు కూడా మేము చూసుకుంటామని చెప్పేసి చాలామంది పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ సభకి మనం కమిటీలు కూడా వేయడం జరిగింది. ఫుడ్ కమిటీ కానీ, లాజిస్టిక్స్, మన గ్రౌండ్ మేనేజ్మెంట్, క్రౌడ్ మేనేజ్మెంట్, ఇలాగా కొన్ని రకాల కమిటీలు అయితే వేయడం జరిగింది. అయితే ఇది కత్తిపూడి నుంచి కాకినాడ వరకు పూర్తిగా భోజన ఏర్పాట్లు ఉంటాయి. అదేవిధంగా మంచినీళ్ళు, మజ్జిగ కూడా చాలా గట్టిగా పెట్టేలాగా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున కొన్ని వందల మంది వాలంటీర్లని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసే విధంగా మాత్రం ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక్కడ ఈ గ్రౌండ్ కూడా శుభ్రంగా నేల చదును చేయడం కానీ, ఆ చుట్టుపక్కల ఫిల్లింగ్ చేసి ఇంకా గ్రౌండ్ పరిమాణం కూడా పెంచే విధంగా అయితే ఉంది. ఇక్కడ సగం మంది ఉంటే బయట రోడ్డు మీద కూడా సగం మంది ఉండే అవకాశం అయితే ఉంది. దీన్ని మచిలీపట్నంలో 5 నుంచి 8 లక్షల మంది అని చెప్పేసి అన్నారు. ఇది 10 లక్షలు కూడా దాటే అవకాశం అయితే కనిపిస్తుంది. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా మేము చేయడం జరుగుతుంది.
కనీవినీ ఎరుగని రీతిగా సౌకర్యాలు కల్పించి మరి జనాలందరినీ ఒక పండగ వాతావరణంలో చేసేటట్టు మరి వారు కృషి వారు చేస్తున్నారు. Thank you Satish గారు.